రాజకీయ వ్యవస్థలో పేరుకుపోయిన అవినీతికి పార్లమెంట్లో నోటుకు ఓటు కుంభకోణం ఉదంతమే నిదర్శనం. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా పలువురు ప్రముఖులు ఆమ్యామ్యాలు తీసుకుంటూ తెహల్కా ఇతర టీవీ ఛానళ్ల స్పెషల్ ఆపరేషన్లో పట్టుబడ్డారు. అయితే రాష్ట్రంలోనూ ఓ ఘనుడు అలా లక్షల లంచం తీసుకుంటూ నిఘా నేత్రానికి చిక్కాడు. ఓ ప్రజా ప్రతినిధి ఆమ్యామ్యాలు తీసుకుంటూ టీవీ ఛానల్కు చిక్కడం రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి. ఆ ప్రజా ప్రతినిధి ఎవరో కాదు, ఓ మంత్రి. ఇంకా చెప్పాలంటే ప్రస్తుత మంత్రివర్గంలో లంచగొండలు ఉన్నారంటూ నోరు చించుకునే ప్రసంగాలు చేసే అమాత్యుడు. నమ్మలేకపోతున్నారా? మీరే చూడండి.
ఇది రాజకీయ వ్యవస్థలో పేరుకుపోయిన అవినీతికి నిదర్శనం. నోట్ల కట్టలతో కొన్న ఓట్లు మిగులుస్తోన్న చేదు నిజం. ప్రజాస్వామ్యంలో సమస్యల పరిష్కారానికి ప్రజలే పాలకులుగా ఉంటారనే సిద్ధాంతానికి వెన్నుపోటు. వెరసి ప్రజాప్రతినిధుల ధనదాహానికి కళ్లకు కట్టే సాక్ష్యం. లక్షల కట్టలు లంచం తీసుకుంటూ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా కెమెరా కళ్లకు చిక్కిన ఓ మంత్రి బాగోతం. నోట్ల కట్టలు తడుముతోన్న ఈ సార్ను గుర్తుపట్టారా? పేరు Shankar Rao, కేబినెట్ మంత్రి. మీడియాలో జరిగే రాజకీయ చర్చల్లో పాల్గొని ఈ మధ్య బాగానే పాపులారిటీ సంపాదించారు. ప్రత్యర్థులపై నిప్పులు చెరిగి అధిష్టానం ఆశీస్సులు కూడా పుష్కలంగా పొందారు. గురువింద గింజకు తన కింద ఉన్న నల్లమచ్చ సంగతి తెలియదన్నట్లు ప్రత్యర్థులపై అవినీతి ఆరోపణలు గుప్పించడంలో Shankar Rao మంచి దిట్ట. కానీ తన నియోజకవర్గంలోనే ఓ పని కోసం లక్షలు తీసుకుంటూ కెమెరా కళ్లకు అడ్డంగా దొరికిపోయాడు. ఓ కార్పొరేషన్ సీటుకు ఐదు లక్షల చొప్పున రెండు దఫాలుగా పది లక్షలు గుటుక్కుమన్నాడు.
డబ్బులు తీసుకున్న పనైతే పూర్తి చేశాడు. కానీ మంత్రిగారి ధనదాహానికి స్థానికులు మాత్రం విలవిల్లాడిపోతున్నారు. పని చిన్నదైనా పెద్దదైనా దాని స్థాయిని బట్టి ఆమ్యామ్యాలు ముట్టకపోతే మంత్రిగారికి మహా చెడ్డ చిరాకు.
ఇవన్నీ ఈ డబ్బులన్నీ గౌరవం ఇవ్వాలి. ఇది ఆడ గుర్తుపోమని చెప్పి మళ్ళీ ఎందుకు వాడు ఆడ ఉంటే కొద్దిగా పని చేస్తాడు వసతి. నేను వాడు ఉండి ఆర్గనైజ్ చేయి, ఎందుకంటే నీ కొడుకులంతా సగం చేస్తారు. నేను చెప్తున్నాను వీళ్ళంతా సగం చేస్తారు. నేను చెప్తున్నాను చెప్తున్నా అడ్వర్టైజ్మెంట్ అర్థమైంది కదా నీకు. లోకల్ కూడా చేయిస్తారు, దాన్ని ఓవర్కమ్ రావాలి, నీళ్ళు ఓవర్కమ్ కావాలి. ఎందుకంటే హాల్ బంద్ వెళ్తూనే ఉంటుంది. అంటే వసతి అది పబ్లిక్ అయిపోయింది. టికెట్ అయిపోయింది, టికెట్ చేసింది కదా నువ్వు పోయి గెలిచే చేయమంటే నువ్వు ఏదో కూర్చోతావు. నీకు లోకల్ కూడా చేయిస్తారు, దాన్ని ఓవర్కమ్ రావాలి, నీళ్ళు ఓవర్కమ్ కావాలి. ఎందుకంటే హాల్ బంద్ వెళ్తూనే ఉంటుంది. అంటే అయిపోయింది ఆ టికెట్ అయిపోయింది. టికెట్ గురించి నువ్వు నువ్వు పోయి గెలిచే చూడమంటే నువ్వు ఏదో టైం.
నోట్లతో ఓట్లు కొనే సంస్కృతి కొనసాగుతున్నంతకాలం రాజకీయ వ్యవస్థలో పేరుకుపోయిన అవినీతి గబ్బు వీడదు. లక్షల్లో డబ్బులు దండుకుంటూ సాక్షాత్తు ఓ మంత్రి కెమెరా కళ్లకు చిక్కడం బహుశా రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారి.
గౌరికి గౌరికి ఇది నువ్వు ఆడ గుర్తుకోమని చెప్పి మళ్ళీ ఎందుకు నువ్వు ఆడ ఆడ ఉంటే ఇంకోటి పని చేసుకోలేదు వసతి. నేను ఆడ ఉండి ఆర్గనైజ్ చేయి, ఎందుకంటే ఈ కొడుకులంతా సర్వే చేస్తారు. నేను చెప్తున్నాను, నీకు లోపల లోపల చేయిస్తారు, దాన్ని ఓవర్కమ్ రావాలి, దీనిలో ఓవర్కమ్ కావాలి. ఎందుకంటే హార్డ్ వర్క్ నేచర్ ఉంటుంది. అయిపోయింది ఆ టికెట్ అయిపోయింది. టికెట్ గురించి నువ్వు నువ్వు పోయి గెలిచే చూడమంటే నువ్వు ఏదో టైం. అయిపోయింది ఆ టికెట్ అయిపోయింది. టికెట్ గురించి నువ్వు నువ్వు పోయి గెలిచే చూడమంటే నువ్వు ఏదో టైం. అయిపోయింది ఆ టికెట్ అయిపోయింది. టికెట్ గురించి నువ్వు నువ్వు పోయి గెలిచే చూడమంటే నువ్వు ఏదో టైం.
అవినీతి నిరోధక శాఖ లాంటి సంస్థలు ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తోన్న సిబ్బంది అవినీతిని బట్టబయలు చేస్తున్నాయి. వాళ్ల ఆదాయానికి మించిన ఆస్తులను లెక్కగడుతున్నాయి. రెడ్ హ్యాండెడ్ గా ట్రాప్ చేసి రచ్చకెక్కిస్తున్నాయి. మరి ప్రజాస్వామ్యం సాక్షిగా రాజకీయ శ్రేణుల్లో రాజ్యమేలుతోన్న అవినీతిని అరికట్టేదెవరు? అక్రమాలను నిలువరించేందుకు అడ్డుకట్ట పడేదెప్పుడు? అక్రమార్జనతో ఆస్తులు కూడబెట్టి కోట్లాది రూపాయలు కూడగట్టుకుంటోన్న రాజకీయ అవినీతి తిమింగలాల భరతం పట్టాలనేది సామాన్యుడి డిమాండ్. పాలకులు ఇలాంటి వాళ్లపై దృష్టి సారిస్తే కాని ప్రభుత్వ పాలనలో పారదర్శకత రాదనేది మేధావులు, రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇక తనది అవినీతి రహిత ప్రభుత్వం అవుతుందనేది కిరణ్ కుమార్ రెడ్డి ధీమా. కేబినెట్ లో కూడా అవినీతి నేతలకు చోటు దక్కదని సీఎం ఘంటాపథంగా చెబుతున్నారు. గత మంత్రివర్గంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్లను తొలగించి వారి స్థానంలో కొత్త వాళ్లకు అవకాశం కల్పిస్తామన్నారు. మరి కొత్త ముఖాల్లో అవినీతి ఆరోపణలున్న వాళ్లెవరు అనే దానిపై ముఖ్యమంత్రి అధ్యయనం చేశారా?
చేస్తే శంకర్రావు లాంటి ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు ఎలా దక్కింది? దీనిపై కిరణ్ కుమార్ రెడ్డి ఏం సమాధానం చెబుతారు అనేది చర్చనీయాంశమైంది.
మంత్రి శంకర్రావు.